హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్యమేవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖ పురాణం 5వ అధ్యాయానికి స్వాగతం పలుకుతున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. నారదుడు మాటలు విని అంబరీష మహారాజు నారదునితో ఇట్లనెను: వైశాఖ మాసము ఇతర మాసముల కంటే తపోధర్మాదుల కంటే అధికము ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థము కాలేదు. ఏ కారణము వలన వైశాఖము అన్నింటికంటే ఉత్తమమైనదో వివరింపగోరుచున్నానని పలికాను. అప్పుడు నారదుడిట్లు సమాధానం ఇచ్చాను. మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతకాలమున సృష్టి అంతమొగ సమయమున దేవతలకును ప్రభువైన శేషసాయియగు శ్రీ మహావిష్ణువు లోకమునన్నింటినీ తన ఉదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించియుండెను. జీవరూపమున అనేకత్వం పొందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకుని యుండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువును మేల్కొలిపినవి. దయానిధియగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉదరమందున్న సర్వజీవలోకములను రక్షింపనెంచెను. తన ఉదరమున విలీనమయ్యున్న ప్రాణికోటికి తగిన కర్మ ఫలప్రాప్తికై సృష్టిని ప్రారంభింపవలయునని కోరిక కలుగనే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునకు చెందినవాడగు బ్రహ్మను పురుషనామముతో సృష్టించెను. వానితో పాటు 14 భువనములు కూడా సృష్టించెను. విభిన్నములగు కర్మల ఆశ్రయించిన వివిధ ప్రాణులను వారి కర్మ ఫలానుకూలముగా త్రిగుణములను, ప్రకృతిని, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానమును సృజించెను. పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు తన యజ్ఞారూపములుగా చతుర్వేదములను, తంత్రములను, సంహితులను, స్మృతులను, పురాణేతిహాసములను ధర్మరక్షణకై సృష్టించెను. వీటిని వర్తింపజేయుటకై ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆచరించి ప్రచారము చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు అందినట్లుగా ప్రజలాచరించుచు సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణువునకు సంతోషము కలుగునట్లుగా ప్రవర్తించుచుండిరి. సర్వోత్తములగు తమ తమ వర్ణాశ్రమ ధర్మములు ఆచరించుచు ప్రజలను వారి ధర్మాసక్తిని, ధర్మాచరణమును తాను స్వయముగా చూడవలనని భగవంతుడు తలంచెను. అప్పుడు ఈ విధముగా ఆలోచించెను. తాను సృష్టించిన వర్షాకాలము వర్షము వలన బాధలుచే పీడితులకు ప్రజలు ధర్మ కార్యాచరణ సరిగా చేయలేరు. అట్టి వారిని చూచిన తనకు తృప్తి కలుగదు. సరికదా కోపము కూడా రావచ్చును. కావున వర్షాకాలమున ప్రజలు ధర్మ ప్రవర్తనను పరిశీలించుట తగదు. శరత్కాలమున వారి కృషి వ్యవసాయము పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తినుచుందురు. నేత్రవ్యాధులు, చలి మున్నగు వానిచే పీడింపబడుచుందురు. ఇట్టి స్థితిలో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపచూచుట అనుచితము కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూచినచో నాకేమి సంతోషము కలుగును. హేమంత ఋతుము చలి మిక్కుట మొగుట వలన జనులు ప్రాతకాలమున లేచి సూర్యోదయమునకు ముందుగా లేచి స్నానాధికములను ముగించు కొనజాలరు. చలిగాలికి చిక్కి ప్రాతకాలమున లేవని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపం వచ్చును. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వచ్చినచో వారికి శ్రేయస్కరము కాదు. శిశిర ఋతువున ప్రజలను చూడబోయినచో ఇట్లుందురు, చలి మిక్కుటముగా ఉండును. ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తనకు కావలసిన ఆహారము పండ్లను కొనుటకు వండుకొనుటకొను సోమరులై పండిన పండ్లను తినుచుందురు. అనగా సులభముగా లభ్యమగు ఆహారమునకిష్టపడుచుందురు. చలికి భయపడి స్నానము మానివేయు స్వభావము కలిగి యుందురు. స్నాన విముఖులై చేయగలిగిన సద్భక్తికరమైన కర్మలు ఇట్లు చేయుదురు.
ఈ విధముగా చూచినచో వర్షాకాలము నుండి శిశిరము వరకు ఉండు కాలము వివిధములైన ప్రాక్తకర్మము లోబడి ప్రకృతి వివసులై ప్రజల నుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానము ఆశింపరాదు. వసంతకాలం స్నానాదులకు, యాగభోగములకు, బహువిధ ధర్మానుష్ఠానములకు అనుకూలమైన కాలము. మరియు ప్రాణదారులకు ఆవశ్యకములకు ఆహార పదార్థములు సులభముగా లభ్యమగును. సులభమైన ఏ వస్తువుల చేతనైనా తృప్తిని అందవచ్చు. ఈ విధముగా సర్వప్రాణిగతమైన జీవాత్మను ఏదో విధముగా వీటిని పండ్లను, నీటిని, పండ్లను దానము చేసిన సంతృప్తి కలిగించి ఈ విధముగా సర్వవ్యాపకుడునకు నాకు సంతృప్తి కలిగించు అవకాశం ప్రజలకు సులభ సాధ్యమయ్యుండును. కర్మిష్ఠులకు భక్తులు ఎల్లప్పుడూ కర్మ పరాయణులై ధర్మవ్రతములను ఆచరింతురు. అది చెయ్యలేని వారికి వసంతకాలము కర్మధర్మానుష్ఠానములకు తగినది. వసంతకాలము సర్వ వస్తువులకును సులభ సాధ్యమొకటచే ధర్మ కర్మల అనుష్ఠానమును దాన ధర్మ భోగములను యుక్తమైన కాలము. నిర్ధనులు, అంగవైకల్యము కలవారు, మహాత్ములకు మున్నగు జనులకును నీరు మొదలగు సర్వ పదార్థములను సులభములగును. దాన ధర్మాదులకును ప్రజలు కష్టపడవలసిన అవసరం లేదు. వ్రతము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాద ప్రక్షాళనము వీటిని దానము చేయవచ్చును. దానము చేయనప్పుడు వినయము, భక్తి మున్నగు గుణములు యందు ఉండవలయను. దానము పుచ్చుకును వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును భక్తి భావన ముఖ్యము. అట్టి భావననే విలువ కట్టరానంత పుణ్యము వచ్చును. అవి భక్తి సులభుడుగు దయాశాలియకు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి సంచారమునకై బయలుదేరను. పుష్ప ఫలపూర్ణములకు అడవులను, పర్వతములను, లతాతరువులను, జలపూర్ణములై నిర్మల ప్రవాహము కల నదులను, తుష్టి పుష్టికల ప్రజలను చూచుచు ఉత్తమములకు మునులు ఆశ్రములను అందున్న ధర్మ కర్మానుష్ఠాన పరులను, మునులను, వనగ్రామ వాసులైన భక్తియుక్తులైన జనులను, పవిత్రతను ఆనందము కలిగించు ముగ్గులు మున్నగు వానితో నొప్పు ఇండ్ల ముంగిళ్ళ ఫల పుష్పాదులతే వ్రతం ఆచరించుచు భక్తులతో నిండి సందడిగా ఉన్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకించును. భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతములు ఆచరించుచు యథాశక్తిగా దాన ధర్మములను చేయుచు అతిథి అభ్యాగతులను ఆచరించుచు ధర్మాత్ములను పుణ్యాత్ములను కర్మపరాయణులను మహాత్ములను అందరిని చూచును. అభాగ్యుడై అభ్యాగతుడై అతిథి అయి బహురూపములో వచ్చి ప్రజల ధర్మ కర్మానుష్ఠానములలో పాలు పంచుకొనును. సంప్రీతుడై అఖండ పుణ్యమును అఖండ భోగభాగ్యములను సర్వ సంపదలను తుదకు ముక్తిని స్వయముగా అడుగకనే వారి వారి భక్తియుక్తులకు దాన ధర్మములకు పూజాధికములకు సాఫల్యమునిచ్చి అనుగ్రహించును. దురాచారులు సోమరులు మున్నగువారైనను సత్కర్మలు ఆచరించి యథాశక్తి దాన ధర్మములు చేసినచో వారి పాపములను నశింపచేసి పుణ్యమును లేక సుఖములను ఇచ్చును. అట్లు కాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగా ఉన్నచో ఎంతటి వారినైనను యథోచితముగా శిక్షించును. కావున సోదర మానవులారా, మనమెట్టి వారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి శ్రీ మహావిష్ణువు దయను పొందుట మన కర్తవ్యము. కావున చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకుని యథాశక్తిగా పూజ దాన ధర్మములను భక్తి వినయములతో శ్రద్ధాశక్తులతో బలవంతముగానైనా ఆచరించి శ్రీహరి అనుగ్రహమును పొందుటకు ప్రయత్నించుట ముఖ్య కర్తవ్యము, ధర్మము, బాధ్యత కూడా. ఇట్లు లోక సంచారము చేయుచు లక్ష్మీ సహితుడగు శ్రీ మహావిష్ణువును స్తుతించుచు సిద్ధులు, చారుణులు, గంధర్వులు, సర్వదేవతలు వెన్నంటి యుందురు. తమ తమ ధర్మములు ఆచరించుచు భక్తితో వినయముతో దాన ధర్మములను వ్రతములను చేయుచు అన్ని వర్ణములలో వారి అన్ని ఆశ్రమములు కలవారిని చూచిన వారును సంప్రీతులై శ్రీ మహాలక్ష్మి సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసముల యందు భూసంచారము చేయుచు శ్రద్ధాసక్తులచే వ్రతములు పూజలను చేయుచు శక్త్యానుసారము దాన ధర్మములు చేయువారినందరినీ అనుగ్రహించెదరు. కోరికలు మించి వరములు నిత్తురు. శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము ధర్మ దాన ధర్మాధికములు చేయని వారిని గమనించి వారిని రోగములను విచారములను మున్నగు వానితో శిక్షించును. వైశాఖ మాసమున తనను గాని పరమేశ్వరుని కాని ఇతర దేవతలను కాని సజ్జనులను కాని పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే తలచి సంతృప్తుడై వరములనిచ్చును. ఇతర మాసముల యందు వ్రతాధికములను ఆచరించితిమని తలచి వైశాఖ మాసమును మానిన వారిపై కోపించును. అనగా శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతము మానిన కర్మ ధర్మపరాయణులను కూడా శిక్షించును. వైశాఖ వ్రతమును ఆచరించిన పాపాత్ముడైనను రక్షించును. అనగా వైశాఖ మాస వ్రతము శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతము. ఈ వ్రతము ఆచరించుట వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులై వరములు నిత్తురు. సపరివారముగా వచ్చిన మహారాజును నగరము, గ్రామములు, వనములు, పర్వతములు, నదీ తీరములు మున్నగు చోట నివసించు జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన పత్రము, పుష్పము, ఫలము మున్నగు వాటిని వారిని ఇచ్చి మహాప్రభు తమ ఏలుబడిలో సుఖముగా ఉంటిమి అనుగ్రహింపమని ప్రార్థించినచో మహారాజు వారి పన్నులను తగ్గించుట, సౌకర్యములను కల్పించుట మున్నగు వారిని ఎట్లు చేయునో అట్లే శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన వ్రతము ఆచరించుచు సద్బ్రాహ్మణులను, అతిథులను, అభ్యాగతులను దైవభావముతో ఉపచారములు చేసి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలను ఇచ్చి రక్షించును. సర్వదేవతలను శ్రీ మహావిష్ణువు అనుగ్రహము పొందిన వారికి తాము యథోచితముగా వరములిచ్చి రక్షింతురు. సపరివారముగా వచ్చిన మహారాజును దర్శింపక కానుకలియ్యక ఉన్నచో మహారాజు కుపితుడై శిక్షించును. పరివారమును యథాశక్తిగా శిక్షింతురు. అట్లే వైశాఖ వ్రతము సమయమున వ్రతము ఆచరించి యథాశక్తిగా అట్లు స్తుతించి దాన ధర్మములు చేయని దురాచారులను శ్రీ మహావిష్ణువు అయిన వారిని పరివార దేవతలను యథోచితముగా అట్లు శిక్షింతురు. కావున సర్వజనులు యథాశక్తిగా ఎట్లు వైశాఖ వ్రతము ఆచరించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి దైవానుగ్రహముందుట మేలు. ఇది గమనింపదగిన ముఖ్య విషయము. కావున వైశాఖ మాసము ధర్మ రక్షకుడగు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు కాలమని ప్రతి జీవియు గుర్తించి వ్రతం ఆచరించి భగవత్ అనుగ్రహమునంద ప్రయత్నింపవలయను. అందుచే కార్తీక మాఘమాసముల వ్రతముల కన్నా మరింత ఉత్తమమైనది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస విశిష్టతను వివరించెను. స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు. మరల మరో అధ్యాయంలో కలుద్దాం.